మేము కూడా చేసినాం,
మాకు మేము పుట్టి మాకు నలభై సంవత్సరాలు ఇంతవరకు మీటర్లు లేవు మాకు.
లోపలికి రావడం రాకపోయేది వాళ్ళు.
S C కాలనీకి తెలుసా?
S C కాలనీకి రావాలేకపోయేది. జానకి రెడ్డి అని
ఆడున్నాయి ఎరుపు కూడా లేవు. ఎరుపు కూడా ఆడున్నాయి. ఎరుపు కూడా అన్ని ఊర్లో కట్
అలాగే రాదు.
ఇల్లు లేదు, అన్ని ఊర్లో ఉన్నది, అన్ని
చేస్తురా, ఈ ఊర్లోనే కట్ చేస్తురా సార్?
ఎన్ని ఊర్లో జీపీ అంటూ అట
ఊర్లో కట్ చేస్తున్నాము.
అట్లా
మీటర్ లేకుండా ఎన్ని ఊర్లు
అన్ని ఊర్లో
ఎరుపుగూడ పోదాం రండి.
ఎన్ని ఊర్లు జీపీఎం
కాదు, కాదు, పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ డిస్కనెక్షన్ చేస్తారు.
ఎరుపుగూడెంలో ఎరుపుగూడెంలో ఉందా?
మీటర్లు లేకుండా వాడకూడదు, అది ఇల్లీగల్. అది మీటర్ పెట్టుకోండి. గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్లు ఫ్రీ వస్తుంది మీకు.
అని మధ్యలో వచ్చి డబ్బులు డబ్బులు
వాడుతున్నారు, మీటర్ లేకుండా, మీటర్ లేకుండా వాడుతున్నారు, మీకు కేసు అయింది అది.
ఎవరు మరి డబ్బులు ఎందుకు డబ్బులు ఎందుకు
కేసు కాదు, బిల్లు బిల్లు
అవునండి, మీటర్లు పెట్టుకోండి,
కేసు అయినప్పుడు
కేసు
మీటర్లు పెట్టుకోండి.
చెప్పేది నాకు కేసు కేసు అయినప్పుడు
బిల్లు వచ్చిందిగా.
అదంతా కాదండి, అదంతా కాదండి.
కేసు అయినప్పుడు కేసు అయినప్పుడు తీసుకెళ్ళి కోర్టుకి ఎక్కించండి.
ఏది కాదండి, ఇప్పుడు అడిగేది చెప్పండి. ఇప్పుడు అడుగుతుంది కదా ఒక మాట చెప్పండి, కోర్టు అప్పు చెప్పండి.
కోర్టుకి ఎక్కించండి. ఇక్కడ డబ్బులు ఎందుకు వసూలు చేసుకొని పోయారు? డబ్బులు ఎందుకు వసూలు చేసుకొని పోయారు? కేసు అయింది కరెక్టే. కేసు అయినప్పుడు ఏం చేయాలా? మనిషిని అరెస్ట్ చేయాలా? కోర్టుకు అప్పచెప్పాలా?
కోర్టులో జైల్లో దేంద్రి.
ఫైన్ వేసిర్రు. ఫస్ట్ ఫస్ట్ అఫెన్స్ లో ఫైన్ వేసినారు.
మాది ఇరుకుగూడెం గ్రామం అండి. మేము కూలి పనులు చేసుకునే వాళ్ళం. మాకు మేము పనులకు పోయేస్తానికే మా ఇది కరెంటు తీసేసారు.
కరెంటు
మేము మాకు మీటర్లు ఇవన్నీ అంటే మేము ఎక్కడ తెచ్చి కట్టుకోవాలో. మేము ఎస్సీ కాలనీ మాది, మేము ఎస్సీ వాళ్ళం. మాకు పొలాలు ఇవన్నీ కూడా ఏమి లేవు. మాకు ఎన్ని ఉంటాయి, ఒక ఉంటే ఒక ఫ్యాను, ఒక రెండు బల్బులు ఉంటాయి. ఆ రెండు గదులలో ఒక్కొక్క బల్బు ఉంటుంది అంతవరకే. ఈ మేము వస్తాలకే కరెంటు మొత్తం తీసేసారు. ఇప్పుడు మేము పిల్లలతో దోమలతో ఎట్లా పండుకోవాలి? మాకు తెలియకుండా అన్ని తీసేసారు. మీటర్లు పెట్టుకోవాలంటే మీటర్లు మేము ఎట్ట పెట్టుకోవాలి? ఇప్పుడు యాభై సంవత్సరాల నుంచి మాకు ఈ మీటర్లు ఇవన్నీ లేవు. మాకు ఫ్రీగానే కరెంట్ ఇచ్చారు. ఇప్పుడు వచ్చి వాళ్ళు కరెంటు మొత్తం పీకేసారు. ఇప్పుడు మేము పిల్లలతో బాధపడుతున్నాం, దోమలతో.
వేయగారంట
మేము ఎట్లా పండుకోవాలా? మేము కొవ్వొత్తులు పెట్టుకొని వంట చేసుకుంటున్నాం.
నా పేరు జ్యోత్స్న, మాది ఇర్కిగూడెం గ్రామం. నేను డిగ్రీ చదువుతున్నాను. నేను కాలేజ్కి వెళ్ళి వచ్చేసరికి మా ఇంట్లో కరెంట్ లేదు. ఇప్పుడు కొవ్వొత్తి పెట్టుకొని చదువుతున్నాను. నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. వెళ్ళినాక ఎట్లా ఎట్లా చదివి ఎట్లా పాస్ అవ్వాలండి?
దయచేసి
దయచేసి మాకు కరెంట్ ఇప్పించండి.
ఏమైందమ్మా చీకట్లో చదువుతున్నది లైట్ పెట్టుకొని?
కరెంట్ లేదని.
కరెంట్ లేదయ్యా,
కరెంట్ ఎందుకు లేదు? ఇంతకుముందు ఉందా?
ఇంతకుముందు కూడా లేదు.
మీ ఇప్పుడు ఇలా ఏమైంది? కట్ చేశాను రా ఎట్లా వైర్లు?
మేము పనికి పోయినామయ్యా, మేము పనికి పోతే కట్ చేసారు.
ఆ, ఆ. ఎప్పుడు ఎన్నిటప్పుడు మీకు ఇది పగులుపూట?
పోయి పొగులే చేశారంటే మేము పనికి పోయినామయ్యా.
ఆ, మరి వాళ్ళకి ఏమైనా కరెంట్ వాళ్ళకి ఫోన్ చేసి అడిగాను రా?
మేము అడగలేదండి,
ఎట్లా, ఎందుకు ఫోన్ నెంబర్ తెలియదా లేకపోతే ఎట్లా మీకు?
మాకు తెలియదుగా మరి అన్నీ. మరి
ఉమ్. మరి ఎట్లా మరి రేపు పోతురా కరెంట్ ఆఫీస్కి మరి? ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు సూరప్ప.
చూడండి.
అయ్యా, మాది ఇరుకుగూడెం, దామరచర్ల మండలం. అయ్యా, మాకు ఇప్పుడు అరవై సంవత్సరాల మంచి ఏ నాయకుడు వచ్చినా కానీ మమ్మల్ని ఎవరు ఇట్లా ఇబ్బంది పెట్టలేదు. కాంగ్రెసు మేము ఓట్లేసి మమ్మల్ని ఇబ్బంది పాలు చేసిండు. ఇలా చీకట్లో ఉంటున్నాం. పగులు వచ్చి మేము అందరం పనులకు పోయి చూసి వాళ్ళు కరెంటు బంద్ చేసి పోయారయ్యా. తీగలు మొత్తం కోసుకొని పోయారు. మేము ఈ దోమలకి అల్లాడుతున్నామయ్యా. మాకు ఎన్నడూ లేని పరిస్థితి తీసుకొచ్చారు. మమ్మల్ని ఎట్లా ఏం చేయాలి మేము? మాకు ఏమి లేదా, కూలి చేసుకుంటూ పువ్వా లేకపోతే లేదా? మమ్మల్ని ఏ ఊరు కూడా ఇట్లా ఇబ్బంది పెట్టలేదండి. మాకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, దోమలకు అల్లాడుతున్నాం. మాకు ఏం చేయాలా మేము?
నా పేరు గుడుగుంట్ల చిన్నగామయ్య, ఇర్కిగూడెం గ్రామం, నల్గొండ డిస్టిక్. ఈరోజు జరిగిన మధ్యాహ్నం జరిగింది, అధికారులు, ఎలక్ట్రికల్ అధికారులు ఇర్కిగూడెం ఎస్సీ కాలనీలోకి వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వైర్లన్నీ కట్ చేసుకొని, ఎవరు లేని సమయంలో, అందరు పనులకు పోయిన సమయంలో వచ్చి వైర్లన్నీ కట్ చేసి ఇళ్లలో, దళిత ఎస్సీ కాలనీలో ఇళ్లలో కరెంట్ లేకుండా చేశారు. చదువుకున్న బిడ్డలు చదువుకుంటానికి కరెంట్ లేదు. కనీసం ప దోమలు కూడా కొడతా ఉంటుంటే అలాగే ఉన్నారు. ఎందుకు ఇంత ఇదిగా చేసినారు అర్థం కావట్లేదు. మేము ఎందుకు మామూలుగా సమస్యగా కూర్చొని మాట్లాడుకుంటే తెలిసిపోద్ది కదా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో మేము అడిగితే వాళ్ళు మమ్మల్ని మమ్మల్ని అధికారులు మేము తెంచు తీసేస్తాము, కట్ చేస్తామని అన్నారు. దీనివల్ల మేము చాలా ఈ ఎస్సీ కాలనీకి ఏది ఏది లేకుండా మేము దళితులం కూలి పనులు చేసుకునే వాళ్ళంగా ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా కూలి పని చేసుకుంటున్నారు. మాకు ఒక భూమి లేదు, గవర్నమెంట్ నుంచి అదే ఏది ఆ పథకాలు చెందట్లేదు. మేము చేసుకుంటేనే తిండి. అలాంటి దళితుల మీద ఈరోజు మీటర్లు పెట్టుకోండి, కరెంటు బిల్లులు కట్టండి అని చెప్పేసి అధికారులు వచ్చి కరెంటు వైర్లన్నీ తెంపినారు. దీనివల్ల మేము చాలా చింతిస్తున్నాము. మమ్మల్ని కొద్దిగా ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. గుడుగుంట్ల చిన్నగామయ్య, ఇర్కిగూడెం గ్రామం, నల్గొండ డిస్టిక్. ఈరోజు జరిగిన మధ్యాహ్నం జరిగింది, అధికారులు, ఎలక్ట్రికల్ అధికారులు ఇర్కిగూడెం ఎస్సీ కాలనీలోకి వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వైర్లన్నీ కట్ చేసుకొని, ఎవరు లేని సమయంలో, అందరు పనులకు పోయిన సమయంలో వచ్చి వైర్లన్నీ కట్ చేసి ఇళ్లలో, దళిత ఎస్సీ కాలనీలో ఇళ్లలో కరెంట్ లేకుండా చేశారు. చదువుకున్న బిడ్డలు చదువుకుంటానికి కరెంట్ లేదు. కనీసం దోమలు కూడా కొడతా ఉంటుంటే అలాగే ఉన్నారు. ఎందుకు ఇంత ఇదిగా చేసినారు అర్థం కావట్లేదు. మేము ఎందుకు మామూలుగా సమస్యగా కూర్చొని మాట్లాడుకుంటే తెలిసిపోద్ది కదా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో మేము అడిగితే వాళ్ళు మమ్మల్ని మమ్మల్ని అధికారులు మేము తెంచు తీసేస్తాము, కట్ చేస్తామని అన్నారు. దీనివల్ల మేము చాలా ఈ ఎస్సీ కాలనీకి ఏది ఏది లేకుండా మేము దళితులం కూలి పనులు చేసుకునే వాళ్ళంగా ఉన్నాము.
ఇబ్బంది పడుతున్నాం.
ప్రతి ఒక్కరు కూడా కూలి పని చేసుకుంటున్నారు. మాకు ఒక భూమి లేదు, గవర్నమెంట్ నుంచి అదే ఏది ఆ పథకాలు చెందట్లేదు. మేము చేసుకుంటేనే తిండి. అలాంటి దళితుల మీద ఈరోజు మీటర్లు పెట్టుకోండి, కరెంటు బిల్లులు కట్టండి అని చెప్పేసి అధికారులు వచ్చి కరెంటు వైర్లన్నీ తెంపినారు. దీనివల్ల మేము చాలా చింతిస్తున్నాము. మమ్మల్ని కొద్దిగా ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
నా పేరు మర్యాదాసు, దామరచర్ల మండలం ఇర్కిగూడెం. ఈరోజు మధ్యాహ్నం కరెంటు హెల్పర్లు వచ్చి ఈ ఇర్కి ఎస్సీ కాలనీలో వైర్లన్నీ కట్ చేసుకొని తీసుకొని పోయారు. మరి మాకు అయినా యాభై సంవత్సరాల నుంచి కూడా కరెంటు బిల్లులు కానీ మీటర్లు కానీ లేవు. మేము దళితం అండి, మాకు ఎలాంటి భూములు లేవు, ఏం లేవు. మేము కష్టం చేసుకుంటేనే బువ్వ ఏదన్నా కట్టుకోవాలని చేయాలన్నా కష్టం చేసేనే. మాకు ఈరోజు ఒక్కొక్కళ్ళ ఇంట్లో కరెంట్ లేకుండా ఉంది. చిన్న చిన్న పిల్లగాళ్ళు చదువుకుంటున్నారు.
చదువుకున్న బిడ్డలు
దయచేసి మాకు ఎలాంటి మీటర్లు లేకుండా మాకు ఇదివరకు ఇంతవరకు కూడా బిల్లులు ఏ ప్రభుత్వం కూడా అడగలేదు మమ్మల్ని మీటర్లు పెట్టుకోవని.
శాశ్వతంగా అడగలేదు.
మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఓట్లు వేసి గెలిపించుకున్నందుకు మమ్మల్ని ఈరోజు ఇంత ఇబ్బందిగా కరెంటు వైర్లను కట్ చేసుకొని తీసుకెళ్ళిపోయారు. నడి రోడ్డు మీద ఉండి ఇంట్లో ఒక్కొక్క ఇంట్లో దోమంతో అల్లాడిపోతారు పిల్లగాళ్ళు.
చదువుకున్న బిడ్డలు చదువుకోలేక కొవ్వొత్తులు పెట్టి
చదువుకున్న పిల్లలు కూడా ఒక్కొక్కరు అట్నే చదువుకునే కొవ్వొత్తులు పెట్టుకొని చదువుకుంటారు. ఇది మీ అందరి దృష్టికి తీసుకెళ్తున్నాం.
దయచేసి
మాకు ఎలాంటి మీటర్లు లేకుండా ఇదే శాశ్వతంగా మాకు యాభై అరవై సంవత్సరాల నుంచి మీటర్లు లేకుండా ఉన్నాం.
జీవో
అదేవిధంగా మాకు ఈ ప్రభుత్వం పోయినా మళ్ళీ నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఇవాళ రెండు వందల యూనిట్లు ఇస్తున్నా అంటారు. నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మరి రెండు వందల యూనిట్లు ఇద్దని గ్యారంటీ కూడా లేదు కదా మాకు. అదే మీటర్లు ఇస్తే మేము మీటర్లు కూడా బిల్లులు కట్టుకునే పరిస్థితి ఉండదు, మాకు కట్టుకోలేము కూడా.
అందుకని అందుకని శాశ్వతంగా
అందుకని మాకు దయచేసి మాకు శాశ్వతంగా మీటర్లు లేకుండా చేయాల్సిందిగా కోరుచున్నాం.
చేయవలసింది.